దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా నిండు వందనములు. పోయిన వీడియోలో సాధారణ ప్రత్యక్షత అంటే ఏంటో తెలుసుకున్నాం. సాధారణ ప్రత్యక్షత అంటే దేవుడు మొదటగా సృష్టి ద్వారా తనను తాను బయలుపరుచుకున్నాడు. దీన్ని ఏమన్నామంటే మనం సాధారణ ప్రత్యక్షత అంటాం. అయితే ఈరోజు మనము దేవుని యొక్క నిర్దిష్ట ప్రత్యక్షత అంటే ఏంటో తెలుసుకోబోతున్నాం. ఈ నిర్దిష్ట ప్రత్యక్షత అంటే స్పెసిఫిక్ రెవల్యూషన్ అని అంటాము. సాధారణ ప్రత్యక్షతలో దేవుడున్నాడని మాత్రమే తెలుసుకోగలం, అంతేగాని దేవుని గురించి పరిపూర్ణంగా తెలుసుకోవడానికి వీలు పడదు. అయితే దేవుని గురించి పరిపూర్ణంగా తెలుసుకోవడము అంటే దేవుని గురించి పరిపూర్ణముగా తెలుసుకోవడము అంటే దేవుడు తన చిత్తాన్ని తెలియజేయడం, అలానే తన రక్షణ మార్గాన్ని తెలియజేయడం. ఈ విధంగా దేవుడు తన చిత్తాన్ని, తన రక్షణ మార్గాన్ని తెలియజేయడాన్ని మనం ఏమంటున్నామంటే నిర్దిష్ట ప్రత్యక్షత అంటున్నాం, స్పెసిఫిక్ రెవల్యూషన్ అని అంటున్నాం. సాధారణ ప్రత్యక్షతకు నిర్దిష్ట ప్రత్యక్షతకు గల తేడా ఏంటంటే, సాధారణ ప్రత్యక్షత దేవుడున్నాడనియు తన మహిమను తన శక్తిని తెలియజేస్తుంది. ఇది ప్రపంచంలో ఉన్న వారందరికీ వర్తిస్తుంది. అయితే నిర్దిష్ట ప్రత్యక్షత అన్నది కేవలము దేవుడు తానేర్పరచుకున్న ప్రజలకు మాత్రమే బయలుపరచబడుతుంది. అంటే తన చిత్తం కానీ, దేవుడు తాను ఏర్పరచుకున్న రక్షణ మార్గాన్ని కానీ తెలియజేయడము, దీన్ని ఏమన్నాము మనము? నిర్దిష్ట ప్రత్యక్షత అంటున్నాం. సాధారణ ప్రత్యక్షతలో దేవుడున్నాడని తెలుసుకోగలము, తన శక్తిని తన మహిమను తెలుసుకోగలం. కానీ నిర్దిష్ట ప్రత్యక్షతలో దేవుని యొక్క తన చిత్తాన్ని అలాగే తాను ఏర్పరచుకున్న రక్షణను మనం తెలుసుకోగలం. ఇది సాధారణ ప్రత్యక్షతకు నిర్దిష్ట ప్రత్యక్షతకు మధ్య ఉన్నటువంటి తేడా. ఒక్క మాటలో చెప్పాలంటే నిర్దిష్ట ప్రత్యక్షత అంటే దేవుడు తనకు తాను ప్రత్యక్షంగా, స్పష్టంగా, ప్రత్యేకంగా తన చిత్తాన్ని, తన రక్షణ మార్గాన్ని తెలియజేసుకోవడం. ఈ తెలియజేసుకునే పద్ధతినే నిర్దిష్ట ప్రత్యక్షత అని అంటాం. ఉదాహరణకు దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చాడు. వచ్చి, అబ్రహామా, నీతో నాకు పనుంది, బయటికి రా అన్నాడు. ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో ఈ సందర్భం మనకు కనపడుతుంది. దేవుడు అబ్రహాముతో స్పష్టంగా ప్రత్యక్షంగా మాట్లాడటం. సృష్టి ఆ విధంగా మాట్లాడలేదు, ఎందుకంటే సృష్టికి నోరు లేదు, సృష్టికి భాష లేదు. కానీ దేవుడు తనకు తాను స్పష్టంగా ఒక వ్యక్తితో మాట్లాడడం, దీన్ని మనం ఏమనుకుంటున్నామంటే నిర్దిష్ట ప్రత్యక్షత అనుకుంటాం. అలానే దేవుడు మోషే దగ్గరకు వచ్చాడు. మోషేతో దేవుడు అన్నాడు, మోషే నీతో నాకు పనుంది రావయ్యా అని దేవుడు మోషేను పిలిచాడు. మోషేను పిలవడం అది దేవుడు ఈ విధంగా డైరెక్ట్గా, ప్రత్యక్షంగా, లేకపోతే స్పష్టంగా, పరిపూర్ణంగా ఒక వ్యక్తితో మాట్లాడడం. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము పదహైదో వచనంలో చూస్తే, మోషే శాసనములు గల రెండు పలకలను చేతబట్టుకొని కొండ దిగి వచ్చెను. ఆ పలకలు ఇరు ప్రక్కలను వ్రాయబడినవి, అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను వ్రాయబడి ఉండెను. ఆ పలకలు దేవుడు చేసినవి. ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత. దేవుడు మోషేను పిలిచాడు. మోషే నీతో నాకు పనుందని పిలిచాడు. పిలిచిన తర్వాత కొండ మీద ఉన్న తర్వాత పిలిచిన తర్వాత కొండ మీద కొండ మీదకి వెళ్ళినప్పుడు దేవుడు మోషేకు తన ఆజ్ఞలను ఇచ్చాడు. ఇచ్చి కిందున్న ప్రజలకు ఈ ఆజ్ఞలు ఇవ్వమన్నాడు. అబ్రహాంతో డైరెక్ట్గా మాట్లాడాడు, మోషేతో డైరెక్ట్గా మాట్లాడాడు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే మోషే గారికి తన హృదయంలో ఉన్నటువంటి చిత్తాన్ని, రక్షణ మార్గాన్ని తెలియజేయడానికి దేవుడు ఏం చేశాడంటే తన ఆజ్ఞలను ఇచ్చాడు. రైట్. తర్వాత ఇలా దేవుడు తన ఆజ్ఞలను ఇచ్చిన తర్వాత దేవుడు కొంతమంది వ్యక్తులను ఏర్పరచుకున్నాడు. ఉదాహరణకు యిర్మీయాను. యిర్మీయాను దేవుడు పిలిచి, యిర్మీయా నీవు సువార్త ప్రకటించాలి రావయ్యా అని పిలిచి యిర్మీయాతో అంటాడు, నీ నోట నా మాటలుంచాను, ఈ మాటలను బయటికి వెళ్ళి నువ్వు చెప్పాలి. ఓహో, దేవుడు తన చిత్తాన్ని యిర్మీయాకు తెలియజేశాడు. అనగా యిర్మీయా గారికి ఒక్కరికే కాదు, ఉదాహరణకు యెషయా గారు కావచ్చు, యిర్మీయా కావచ్చు, యెహెజ్కేలు కావచ్చు, దానియేలు కావచ్చు, బైబిల్లో ఉన్న ప్రవక్తలందరినీ దేవుడు పిలిచి ప్రవక్తలకు డైరెక్ట్గా తన హృదయంలో ఉన్న ఆలోచనలను తెలియజేశాడు. అంతేకాకుండా ఈ విధంగా దేవుడు తన హృదయంలో ఉన్నటువంటి చిత్తాన్ని, తన రక్షణ మార్గాన్ని తన ప్రజలకు తెలియజేశాడు. తర్వాత దేవుడు తానే శరీరధారి అయి ఈ భూమి మీదకి వచ్చి తనకు తాను దేవుణ్ణి మనకు బయలుపరిచాడు. దేవుడు ఏ విధంగా ఉంటాడు, దేవుడంటే ఏంటో మనకు ఆ దేవుడే తనకు తాను మనకు బయలుపరిచాడు. ఆ నిత్యుడై ఉన్న దేవుడే తనకు తాను మనకు బయలుపరిచాడు. రైట్. ఇదే కావాలంటే మనము ఇదే ఈ మొత్తం సందర్భాన్ని హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చూడొచ్చు. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. పూర్వకాలమందు నానా సమయంలో అనేక సమయాల్లో నానా విధములుగా దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. అబ్రహాంతో మాట్లాడాడు, అబ్రహాంతో కలలతో మాట్లాడాడు, దర్శనమిచ్చి మాట్లాడాడు, ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడాడు. ఆ మాటలాడిన దేవుడు అంతములయందు, అంత్య దినములయందు, అంతమందు కుమారుని ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు అబ్రహాము కాలంలో అబ్రహాంతో మాట్లాడాడు, తర్వాత ప్రవక్తల కాలంలో ప్రవక్తలతో మాట్లాడాడు. యేసు ప్రభుల వారు వచ్చి ఆయన తన చిత్తాన్ని, తన రక్షణను ఆయనున్న కాలంలో తెలియజేశాడు. ఇప్పుడు మనకు మాట్లాడే డైరెక్ట్ నిర్దిష్ట ప్రత్యక్షత ఎవరంటే ఈ లేఖనం, ఈ దేవుని వాక్యము. ఈ దేవుని వాక్యమే మనకు దేవుని యొక్క నిర్దిష్ట ప్రత్యక్షతను తెలియజేస్తుంది. కాబట్టి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్టు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దు తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఇందులో చూస్తే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమని రాయబడింది. దేవుని వాక్యము ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం మొత్తము కూడా పరిశుద్ధాత్మ దేవుని చేత వ్రాయబడింది. ఈ అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ఈ బైబిల్ మన ఆత్మీయ జీవితానికి నిర్దిష్టమైనటువంటి ప్రామాణికము, నిర్దిష్టమైనటువంటి ప్రత్యక్షతను తెలియచేసేటువంటి ఏది అంటే ఇప్పుడు కేవలం దేవుని వాక్యం మాత్రమే. ఒక వ్యక్తి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు అనుకుందాం. టెన్త్ క్లాస్లో ఒక్కొక్క సబ్జెక్ట్కు ఒక్కొక్క పుస్తకం ఉంటుంది. ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ పుస్తకం ఉంటుంది, మ్యాథ్స్కి సంబంధించి మ్యాథ్స్ పుస్తకం ఉంటుంది. అలానే మనకు దేవుని యొక్క నిర్దిష్ట ప్రత్యక్షతను తెలియజేసేది కేవలము ఈ అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ మాత్రమే. దేవుణ్ణి ఎక్కడ వెతకాలంటే ఈ పుస్తకంలో వెతకాలి. చాలామంది ఈ మధ్యకాలంలో దేవుణ్ణి వెతికే పద్ధతుల్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభుల వారండి ఇతర మత గ్రంథాల్లో కూడా ఉన్నారు. యేసు ప్రభుల వారు ఖురాన్లో ఉన్నారు, యేసు ప్రభుల వారు వేదాల్లో ఉన్నారు, యేసు ప్రభుల వారు ఆ ఋగ్వేదంలో ఉన్నారు, అక్కడున్నారు, ఇక్కడున్నారని అక్కడ ఇక్కడ వెతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నువ్వు నేను మనమందరము ఎతకాల్సింది పరిపూర్ణమైనటువంటి రక్షణ కావచ్చు, దేవుని చిత్తము ఈ అరవై ఆరు పుస్తకాల్లోనే దొరుకుతుంది తప్ప మరి ఏ పుస్తకంలోనూ మీకు నాకు దొరకదు. ఎందుకంటే ఇంతకు ముందు మనం చదివినటువంటి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఏమని రాయబడిందంటే, దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము, లేఖనం అంటే దేవుని వాక్యము, ఈ దేవుని వాక్యము దైవావేశము వలన కలిగింది అంతే తప్ప మిగిలిన పుస్తకాలు దేవుని వలన కలిగినవి అని మనకెక్కడా రాయబడలేదు. ఇది కాక ఇంకోటి ఆల్టర్నేట్ ఏదైనా ఉంది అని ఎక్కడ కూడా మనకు చెప్పబడలేదు. అంతేకాకుండా యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. ఇక్కడ మీ ఆత్మలను రక్షించేది శక్తిగల వాక్యము. ఆత్మీయ జీవితానికి ఉపయోగపడేది ఈ వాక్యం మాత్రమే. నువ్వు నేను మనము వెతకవలసింది దేవుని వాక్యములో, ఈ పుస్తకములో, ఇతర పుస్తకాల్లో కాదు. అంతేకాకుండా పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనాల్లో వ్రాయబడిన సంగతులను ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. దేవుని వాక్యము పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత ఈ అరవై ఆరు పుస్తకాలు వ్రాయబడ్డాయి అని చెప్పబడిందే తప్ప మిగిలిన ఇతర పుస్తకాలు కూడా ఈ అరవై ఆరు పుస్తకాలతో సమానమని కానీ, లేకపోతే ఇతర పుస్తకాలను పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత వ్రాయబడినవని కానీ దేవుని వాక్యం ఎక్కడా చెప్పలేదు. కాబట్టి మనకు దేవుని రక్షణ కానీ దేవుని యొక్క చిత్తాన్ని కానీ తెలుసుకోవాలంటే, అంటే దేవుని యొక్క నిర్దిష్ట ప్రత్యక్షత మనకు దొరకాలంటే మనం ఆశ్రయించాల్సింది దేవుని వాక్యాన్ని.
చదవచ్చు, ఇతర మత గ్రంథాలు చదవచ్చు, అందులో ఏ ఇన్ఫర్మేషన్ ఉందో తెలుసుకోవడానికి చదవచ్చు. కానీ అందులో దేవుడు దొరుకుతాడని చదవడము కరెక్ట్ కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆత్మీయ జీవితానికి నిర్దిష్టమైనటువంటి ప్రమాణం, నిర్దిష్టమైనటువంటి ప్రత్యక్షతను చూపించేది ఇప్పుడున్న కాలంలో దేవుని వాక్యం మాత్రమే. అంతేకాకుండా చాలామంది మనుషుల యొక్క వ్యక్తిగత అనుభవాల్లో వెతికే వాళ్ళు ఉంటారు దేవుణ్ణి. ఉదాహరణకు రక్షణ పొందిన తర్వాత వాక్యంలో దేవుణ్ణి వెతకకుండా కొంతమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు ఆ కళ వచ్చింది, ఆ దర్శనం వచ్చింది, అందులో దేవుడు నాకు అలా కనపడ్డాడు, ఇలా కనపడ్డాడు, పరలోకం అలా ఉంది, నరకం ఇలా ఉంది అని ఏవేవో మాటలు చెప్పే వాళ్ళు ఉంటారు. అవి నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. కానీ మనకు వాక్యంలో ఏదైతే ఉందో అదే నిజము. వారికి వచ్చిన దర్శనాలు కావచ్చు, కలలు కావచ్చు, లేకపోతే వారి సొంత అనుభవాలు కావచ్చు, ఏవి కూడా మన ఆత్మీయ జీవితానికి ప్రామాణికాలు కావు. అవి అలా జరిగినంత మాత్రాన, అవి అలా చెప్పబడినంత మాత్రాన వాటిని పర్ఫెక్ట్గా పాటిస్తే మనకు దేవుని యొక్క నిర్దిష్టమైన ప్రత్యక్షత తెలియబడుతుంది అనడానికి వీలు లేదు. కాబట్టి మనం వెతకాల్సింది ఇతర మత గ్రంథాల్లో కాదు, మనుషుల యొక్క ఆలోచనలో కాదు, వారి సొంత అనుభవాల్లో కాదు. దేవుని మనం వెతకాల్సింది కేవలము ఈ అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలోనే వెతకాలి. ఇందులో వెతికితేనే దేవుడు తన రక్షణను, తన చిత్తాన్ని మనకు తెలియజేస్తాడు. ఇంతకు మునుపు కాలంలో దేవుడు అబ్రహాంతో డైరెక్ట్గా మాట్లాడాడు. ఇంతకు మునుపున్న కాలంలో దేవుడు మోషే గారితో మాట్లాడాడు. ఇంతకు మునుపున్న కాలంలో దేవుడు ఆజ్ఞల ద్వారా మాట్లాడాడు. తర్వాత ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. తర్వాత దేవుడే భూమి మీదకి దిగొచ్చి అక్కడున్నటువంటి ప్రజలతో మాట్లాడాడు. అదే దేవుడు ఇప్పుడు నీ చేతికి నా చేతికి ఈ వాక్యాన్ని ఇచ్చి ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనము దేవుణ్ణి వెతకాల్సింది ఒక్క మాటలో చెప్పాలంటే కేవలము ఈ వాక్యంలోనే. ఈ వాక్యంలోనే మనకు నిర్దిష్టమైన ప్రత్యక్షత దొరుకుతుంది. కాబట్టి మనమందరము దేవుని వాక్యాన్ని చదవడానికి ప్రయత్నిద్దాం. ఇందులో ఉన్నటువంటి దేవుడు తనకు తాను ఏర్పరిచినటువంటి తన చిత్తాన్ని, లేకపోతే తాను ఏర్పరచుకున్న మార్గాన్ని తెలుసుకోవడానికి వాక్యం పైన ఆధారపడదాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఆమేన్.